అవధానాలు ఇంకా మీరు చేస్తున్నారు నాలుగే లేదు మానేసి మానేశ ప్రవచనాలు కేవలం ప్రవచనాలు మాత్రమే అవధానాలు మానేశాను భువన విజయాలు మానేశాను కావ్య కవిత్వ రచన కూడా మానేశాను సుమారుగా ఇప్పుడైనా మనస్సు అనిపించాలనిపిస్తే ఇంకా అమ్మవారితో భజన చెప్పుకోవడమే మీరు సాగర కోశ కావ్యంలో చెప్పినట్టుగా మీరు ఎక్కువ మౌనాన్ని ఎక్కువ ఆశ్రయించడానికి ఎందుకు ఇష్టపడుతున్నారు సార్ ఎందుకంటే అదంతా రమణ మహర్షి ప్రభావం ఆయన పుస్తకాలు ఎక్కువ చదవడం చేయడం నాకు మొత్తం మీద ఏంటంటే ఒక్క ప్రశ్నకైనా చక్కనైన జవాబు దొరకదయ్యే సృష్టి దుర్గమయ్యే అమ్మవారితో నేను ఒక్క ప్రశ్నకైనా చక్కనయిన జవాబు దొరకదయ్యే సృష్టి దుర్గ అమయ్యే ప్రశ్నలేని ఏ మౌనం అదియు చెప్పదయ్యే అమ్మవారు ఓని కనిపించి నోరు మూసుకోరా అని చెప్తే వాళ్ళం కదా అదే మౌనం ఇది మనమే ఊహించుకోవాలి అందుకని నాకు ఈ సృష్టి గురించిన తత్వాలన్నీ చదివితే ఏర్పడిన అభిప్రాయం ఏమిటంటే పూర్తి మౌనంతో ఆలోచన కూడా లేకుండా మనలోకి మనం వెడితే తప్ప ఈ తత్వం తెలియదు ఇది గ్రంథాల వల్ల తెలిసేది కాదు నాలుగు గంటలు నేను మౌనంగా ధ్యానం చేస్తాను కరోనాలో అలవాటైంది కార్యక్రమాలు లేకపోవడం బాగా కలిసి వచ్చింది చాలా కలిసి ఇద్దరు పిల్లలకి వెళ్ళిళ్ళు కరోనా సమయంలో అవి అందరికీ కరోనా సంవత్సరం మా కళ్యాణ అమ సంవత్సరం అప్పుడు నాకు ఆ మౌనం అంటే ఉండడం అలవాటు ఇది దీన్ని సద్వినియోగం చేసుకుందాం ఊరికే ఏదో ఈ కరోనా గురించి వార్తలు చదవడం కంగారు పడ్డం కంటే చేసుకున్నాం చేసుకున్నాను అది అలా అలవాటు అయిపోయి ఇప్పటికీ ఇంట్లో అప్పుడు అరగంట అప్పుడు ఒక గంట చొప్పు నాకు కొన్ని మూడు గంటలకు ఒకసారి కేటాయించుకొని నాలుగు గంటలు మౌనంగా మౌన ధ్యానంలో ఉంటాయి అవధాన విద్యకు పద్మశ్రీ వచ్చినందుకు మీరు ఎలా మీకు సార్ ఆ సందర్భాలు ప్రకటించినప్పుడు లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్ అనే అన్నారు అంచేత నా అవధానాలకి నా సాహిత్యానికి నా ఉపాధ్యాయ వృత్తికి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇచ్చారని భావించాలి అది నేను ఒకటే అనుకున్నానంటే మనం ఈ బిరుదులు వీటితో నిమిత్తం లేకుండా మనం భారతదేశ సేవ చేస్తున్నాం మా రూపంలో అంటే ఎప్పుడు నేను దేశభక్తికి చెప్పకుండా దైవభక్తి చెప్పలేదు అవును మీ రూమ్లో జెండా అని చెప్పారు పైన దేశభక్తి గురించి చెప్పకుండా దైవభక్తి చెప్పాలి సమాజానికి నువ్వేం చేసేవో ముఖ్యం పుణ్యక్షేత్రాలు తిరిగావా లేదా ముఖ్యం కాదు ద్వాదశ జ్యోతిర్లింగాలు చూడడం కంటే పది మందికి అన్నం పెట్టడమే ముఖ్యం దాని మీద విమర్శలు వచ్చినా నేను దానికే కట్టుబడి ఉన్నాను నేను ఆ దృష్టితో చేయడం వల్ల పద్మశ్రీ రాగానే నాకు కలిగిన భావన ఏమిటంటే మనం ఎప్పటినుంచో భారతదేశ భారత మాతకి సేవ చేస్తున్నాం వాగ్ రూపంలో ఆవిడ ఇప్పుడు ఎక్నాలజీమెంట్ ఇచ్చింది నీ సేవ నన్ను చేరింది అంటే మాలో మీరు చాలా ఉపన్యాసాలు చెప్తూ ఎందుకరా బాబు ఈ పద్యాలు పట్టుకొని తిరుగుతున్నావు డబ్బు ఏమని కూటిగా కూటగా కానీ ఈ రోజు కూడు గుడ్డ ఇచ్చింది పద్మశ్రీ కూడా ఇచ్చింది కదా ఏమి కూడు ఏమి దేశ ఖ్యాతి సామాన్యమైన విషయం అయింది అదే నాకు ముగింపుగా ఒక మాట నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే మనిషి ఎప్పుడు తన కృషి మీదే తాను ఆధారపడాలి గ్రహస్థితి కాదు దైవం మీద కాదు కానీ దైవం మీద పరిపూర్ణ విశ్వాసం ఉండాలి ఈ కృషి కూడా శక్తే కదా శక్తి అంటే అమ్మవారే కదండి అంతే పురుష ప్రయత్నానికి దైవానుగ్రహం తేడా ఎందుకుంటున్నారు దైవానుగ్రహమే పురుష ప్రయత్నం రూపంలో ప్రసరిస్తాం అంటే దైవానుగ్రహం కావాలన్నా పురుష ప్రయత్నం ఉండాలి ఇది ఇది వృత్తాకారమే ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అంటారు అంటే మరి దైవానుగ్రహం రావాలంటే ఈ మూడు మీరు మీరు చేయాలి కదా మీరు ఇచ్చే లేకుండా ఆ ఇచ్చ కూడా దేవుడు కలిగించాలంటే అలాగే అది పడగా కోరిక కలగాలి ఆ కోరిక సాధించడానికి కావాల్సిన జ్ఞానం కలగాలి దాన్ని సాధించే క్రియత్వం కలగాలి తన ప్రయత్నం తాను చేస్తూనే పూర్తిగా నిరాశపడకుండా కాలం గురించి వేచి చూస్తూ దైవాన్ని నమ్ముకుని ఉంటే అద్భుతాలు జరుగుతాయి అనుమానాన్ని తర్వాత ఇప్పుడు అవధానాలు చాలామంది వస్తున్నారు చూస్తున్నాము కానీ అవధానం సారవంతంగా శక్తివంతంగా పాండితి ధర్మతో ఉండాలి అంటే అవధాన విద్యను మనం ఎలా మనం మనం మీరు సూచించేది వాళ్ళని బాగా చదవమనండి ముందు నేను నన్ను కలిసిన వాళ్ళు అదే చెబుతారు ఇప్పుడు ఏమంటే ఇప్పుడు కొంచెం షార్ట్ బెనిఫిట్లు అలవాటు అయ్యాయి కదా తొందరగా ఎదురు చేసేద్దాం తొందరగా నాలుగు నాలుగు అష్టావధానాలు చేయగలరా శతావధానం చేశాడు యాభై చేసే వరకు నాకు ఆ ధైర్యం రాలేదు ఇంకా కొంతమంది వేరే అవధానాలను విచారణ చేస్తే మీరు రెండు వందల అయ్యాక శతావధానం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు దానికి వేళ వేళు నాలుగు చేయగానే ఏదో చతురారణ పంచానన షడారణ అని బిరుదలు ఇచ్చేయడం అక్కడి నుంచి శతావధానం ఉండడం ఒకటి అయిపోగానే టైటిల్ ఓటు పెట్టుకుని కూర్చోవడం ఈ కకృతి పనులు కాకుండా పూర్వ అవధానాలను అందులో ఇప్పుడు అవధానాలు అందరూ పుస్తకాలు కూడా వచ్చాయి అందుబాటులో ఉన్నాయి కదా శుభ్రంగా చదివి చేస్తే కూడా ఉన్నాయి కదా ఏ సమస్య ఎలా చేయొచ్చు తెలుసుకోవచ్చు దానివల్ల విద్వత్తు పెరుగుతుంది ఎంతసేపు కార్యక్రమం ఉన్నప్పుడు ఆలోచించటం కాదు అలా చేస్తే బాగుంటుంది ఆ ధ్యానము పిల్లలు యువతరానికి పోటీ ప్రశ్నలకు వెళ్ళేవాళ్ళు చదువుకునే వాళ్ళకి తర్వాత రకరకాల ఒత్తిళ్లకు గురయ్యేవాళ్ళు అందరు అందరూ గురవుతున్నారు చిన్నవాడు అవుతున్నాడు పెద్దవాడు అవుతున్నాడు ఈ ధ్యానము దానికి మార్గదర్శనం అవుతుంది కదా ఎంతో కొంత వాడిని మంచి మార్గంలో నడిపిస్తుంది కదా ప్రశాంతతకి మారు పేరు ధ్యానం ఆ ధ్యానం వల్ల ఏమవుతుందంటే ఆ ప్రశాంత చిత్తం ఏర్పడుతుంది ముందు మీరు ప్రశాంతంగా ఉండగానే మంచి విషయాలు స్ఫురణకు వస్తాయి మంచి నిర్ణయాలు చేసుకోగలుగుతారు అయితే నేను పిల్లలకి చెప్పేది ఏదంటే ధ్యానం ఒక్కటే కాదండి సమయ పాలన చాలా అవసరం ఒత్తిడి తగ్గించుకోవాలి అంటే మనం ఏ సమయానికి ఏ కార్యక్రమాన్ని చెయ్యాలనుకుంటున్నామో ఆ సమయానికి తగినట్టుగా సిద్ధం నేర్చుకుంటే ఆ కార్యక్రమం ఇవాళ నేను చెయ్యాలి కాబట్టి దానికి నేను సంసిద్ధం కావడం ఆ సమయానికి వెళ్ళడం ఆ సమయానికి పూర్తి చేయడం తరువాత నేను ఎన్ని చేయగలను అన్నిటినే ఆ రోజు ప్రణాళికలో చేర్చుకోవడం ఎక్కువ చేర్చుకొని ఒత్తిడి పడకూడదు తక్కువ చేర్చుకొని తమోగుణానికి వశం కాకూడదు ఒకరోజు ఒక వ్యక్తి నిర్వహించగలిగిన వాటిని చక్కగా నిర్వహిస్తూ వెడితే ప్రశాంతంగా ఉండడం అలవాటు అవుతుంది అది ధ్యానానికి కొనసాగింపు అట్లా కాకుండా ఇరవై మూడున్నర గంటల ఒత్తిడితో ఉండి అరగంట నేను ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం చేస్తాను అంటే అది మంచి పద్ధతి కాదు ఒక రోజంతా ధ్యానంగా మారేటట్టుగా చూసుకోవాలి రివర్స్ అవ్వాలి ఏ పని చేస్తున్నారో దాని మీదే దృష్టి నిలబడాలంటే ఒత్తిడి పరిహరింపబడాలి ఒత్తిడి తగ్గాలంటే ఇప్పుడు నేను ఈ పని చేస్తుంటే ఈ పని ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి నేను మళ్ళీ వెళ్ళి ఇంకో పని చేసుకోవడానికి కావలసినట్టుగా ప్రణాళిక చేసుకున్నాను అనుకోండి ఒత్తిడి ఉండదు నేను ఏది చేస్తున్నా దాని మీద దృష్టి పెట్టి చేయడానికి నాకు అవకాశం ఉంటుంది అదే ధ్యానం అప్పుడు ధ్యానం విస్తరిస్తుంది అంటాను నేను అంటే ఈ ధ్యాన తపో యోగ మార్గాలు ఉన్నాయి కదా ఇవన్నీ ఒకదాని ఒకదానికి కొంత మనం అలవాటు అయ్యకొద్దీ మిగతాయి కూడా ఒకటోటో ఒకటి మనకు మన జీవితంలో ప్రవేశిస్తాయి కదా అవి జాతిని సమాజాన్ని వాళ్ళ జీవితాలని సక్రమంగా మలచటానికి మార్చడానికి ఉపయోగపడతాయి ఉపయోగపడతాయి ఈ క్రమంలో భగవద్గీత పరంగా మీరు ఎంత ప్రయాణం చేశారు భగవద్గీత అనేటటువంటిది ఆచరణాత్మకమైనటువంటి గొప్ప విషయాలతో కూడుకుని ఉంటుందండి అపోహలు అర్థం లేని విషయాలు ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా నిర్ద్వందంగా ఖండించి యథార్థంగా మనం చెయ్యవలసిన కర్తవ్యత నిష్టని మనకి నేర్పుతుంది ఇది నువ్వు చెయ్యాలి ఇది నువ్వు చెయ్యకూడదు తెలిసి కానీ తెలియక కానీ ఇలాంటిది పట్టుకుంటే ఇలా జారతావు తెలిసి కానీ తెలియక కానీ ఇలా పట్టుకుంటే ఇలా పైకి ఎక్కుతావు దీన్ని చాలా అందంగా చక్కగా బోధ చేస్తుంది భగవద్గీత అందుకే అది నాకు ఆచరణాత్మకంగా అనిపిస్తుంది చూడండి ఒక శ్లోకం ఉంటుంది ధ్యాయతో విషయాన్ పుంస సంగత్ శిశూపజాయే సంగాత్ సంజాయతే కామ కామాత్ క్రోధోభిజాయతే భవతి సంబోహ సంబోహా స్మృతివిభ్రమ స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి అనవసరపు విషయం జోలికి వెళ్ళి దాన్నే పట్టుకుంటే ఎంత వేగంగా జారిపోయి ఎక్కడికొచ్చి పడిపోతాడో చెప్తుంది ఒక విషయాన్ని పట్టుకోవలసిన రీతిలో పట్టుకోవడం చిట్ట చివరికి ఏ ప్రయోజనానికి కారణమవుతుంది అంటే ఏడవవలసిన అవసరం ఉండదు అసలు భగవద్గీత ప్రారంభమేది కదండి కృష్ణ భగవానుడు నోరి విప్పి మాట్లాడుతూ ప్రజ్ఞావాదాంశ్చ భాషసతా సూనకతాశ్చ నాను సూచింతి పండితాహ ఏడవకు నువ్వు అన్నీ తెలిసిన మాట్లాడి ఏడవకుండా ఉండడం నేర్చుకో అని మొదలుపెట్టి మళ్ళీ పూర్తి చేసేటప్పుడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామీకం శరణం వ్రజ హ సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ ఏడవద్దు ఏడవకు ఏడవకు మధ్యలో భగవద్గీత అంటే అసలు భగవద్గీత పట్టుకున్న వాడికి ఆచరణాత్మకంగా భగవద్గీతని మనం ఉపయోగించుకుందాం ఇది కథ కాదు ఇది ప్రతి శ్లోకం పట్టుకుని అనుష్ఠానంలోకి తెచ్చుకోవలసింది అన్న కోణంలో భగవద్గీతని పరిశీలించి అనుష్టిస్తే ఏడవలసిన అవసరం ఉండదు